Welcome to AP News TV. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మండిపడ్డారు. కొత్తగా కొంతమంది సనాతన ధర్మం అని డ్రామాలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెళ్లి చేసుకున్న భార్యను డ్రైవర్ సిమ్మని ఏ సనాతన ధర్మంలో ఉందని ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. లడ్డూపై కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ఆరోపణలపై నిరసనగా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై ఘాటుగా స్పందించారు. ఒకరితో కులుకుతూ మరొకరికి కడుపు చేయమని ఏ సనాతన ధర్మంలో ఉందని ఈ సందర్భంగా విమర్శలు గుప్పించారు. జగన్ అనేకసార్లు తిరుమల వెళ్లారు, ఎప్పుడూ అవసరం రాని డిక్లరేషన్ ఇప్పుడెందుకు అని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ప్రశ్నించారు. ప్రజల్లో విద్వేషాలు సృష్టించి ఆ మంటల్లో చంద్రబాబు చలి కాచుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అంటూ మాజీ మంత్రి అప్పలరాజు పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపే వ్యక్తి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టకు నష్టం జరిగేలా మాట్లాడుతున్నారని మాజీ మంత్రి అప్పలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. కుట్రపూరితంగా రాజకీయ ప్రయోజనాల కోసం అసంబద్ధమైన వాదనలు తెరపైకి తెచ్చారన్నారు.
ఖచ్చితంగా మీరు దీనికి సమాధానం చెప్పేటటువంటి రోజు వస్తుంది. ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాల్సినటువంటి రోజు వస్తుంది. మీరు మిమ్మల్ని నియమించినటువంటి నాయకుడు కూడా ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. ఆ దేవుడు మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా విడిచిపెట్టడం మేము అందరం కూడా బలంగా నమ్ముతా ఉన్నాం. తప్పు చేసేవాడు శిక్షించబడాలని సనాతన ధర్మంలో కూడా చెప్తా ఉంది. కొంతమంది ఈ మధ్యన కొత్తగా సనాతన ధర్మం అని చెప్పి డ్రామాలు వేస్తా ఉన్నారు. నాకు అర్థం కాదు, ఏ సనాతన ధర్మంలో ఉందండి? ఒక ఆవిడని పెళ్లి చేసుకొని డైవోర్స్ ఇచ్చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? డైవోర్స్ ఇవ్వకుండానే ఇంకొకరితో కులకమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఆవిడతో కులుకుతూ వేరే ఆవిడని కడుపు చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? అదే వ్యక్తులు కొద్ది రోజుల ముందు అన్నారు, నేను బాప్టిజం తీసుకున్నాను, మా ఆవిడ క్రిస్టియన్ అండి, మా పిల్లలు ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ అండి అన్నారు. అదే వ్యక్తులు అన్నారు, కులాల ప్రస్తావన లేని, మతాల ప్రస్తావన లేని, ప్రజల సంక్షేమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేసినటువంటి ప్రపంచ నాయకుడు చేగువేరా నాకు ఆదర్శం అని చెప్పి ఆ వ్యక్తులే అన్నారు. ఈ చేగువేరా ఆదర్శాలు ఎటుపోయినాయి? ఈ బాప్టిజంల సంగతి ఏంటి? ఈ పోలీగామి సంగతి ఏంటి? ఇవన్నీ ఏ సనాతన ధర్మంలో రాస్తున్నాయో కూడా ఖచ్చితంగా I'm just asking చెప్పాలని సందర్భంగా కోరుతా ఉన్నాను నేను.